Welcome back to our channel Rithekha Vlogs. శివుడు హిందూ మతంలో అత్యంత ప్రముఖమైన దేవుళ్లలో ఒకరు. ఆయన మహాదేవుడు, మహేశ్వరుడు, శంకరుడు, భోళా శంకరుడు వంటి అనేక పేర్లతో పిలువబడతారు. శివుడు త్రిమూర్తులలో ఒకరు, అంటే సృష్టి, స్థితి, లయకు ఆధారంగా ఉన్న దైవాలలో ఒకడు. శివుడు ఆది యోగి, జ్ఞానవంతుడు మరియు భక్తులకు కల్పవృక్షం. ఆది మరియు అంతం లేకపోవడం. శివుడు సృష్టిలో ఆది మరియు అంతం లేకుండా ఎప్పుడూ ఒకే రకంగా ఉండే దేవుడు. ఆయనను సకలలోక పాలకుడు, కాలం మరియు శక్తికి అధిపతి, శూన్యంతో సృష్టి చేసేవాడు. శివుడి రూపం పంచముఖాలతో ఉంటుందని మనం చూడవచ్చు. ఈ ఐదు ముఖాలు సృష్టి, స్థితి, లయ, తీవ్ర మరియు అనుగ్రహం అనే ఐదు ప్రక్రియలకు సూచిస్తాయి. పార్వతితో వివాహం. శివుడు పార్వతిని వివాహం చేసుకున్నాడు. పార్వతిని అమ్మవారి రూపంగా భావిస్తారు. ఈ దంపతులు లింగముతో మరియు శక్తితో ఒకటిగా ఉంటారు. ఈ సంప్రదాయంలో శివుడు మరియు పార్వతిని ఒకే దివ్యశక్తిగా భావిస్తారు. శివలీలలు. శివుడు తన భక్తుల పట్ల కరుణతో ఉంటాడు. ఆయన తన భక్తుల కోరికలను తీరుస్తాడు. శివుడు నృత్యం చేయడంలో కూడా ప్రఖ్యాతుడు, నాట్యానికి ఆధిపతి. ఆయన చేసిన శివతాండవం ప్రపంచాన్ని విచిత్రంగా కదిలిస్తుంది. వివిధ రూపాలు. శివుడు తన భక్తులకు వివిధ రూపాల్లో దర్శనమిస్తాడు. ఆయన లింగ రూపంలో ఆరాధింపబడతాడు. దీనిని శివలింగం అని అంటారు. శివుడి లింగాన్ని సృష్టి, స్థితి, లయ ప్రాతినిధ్యం వహించే ఒక అవయవంగా చూస్తారు. శివపురాణం. శివుని జీవిత కథను వివరిస్తూ అనేక పురాణాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా శివపురాణం ప్రసిద్ధం. ఇందులో శివుడు పుట్టుక నుండి అతని వివిధ రూపాల వరకు, అతని లీలల నుండి అతని ఆరాధనకు సంబంధించిన అన్ని విషయాలు ప్రస్తావించబడ్డాయి. శివరాత్రి. మహాశివరాత్రి అనేది శివుడికి అంకితమైన పండుగ. ఈ రోజు భక్తులు ఉపవాసం ఉంటూ శివుడిని ఆరాధిస్తారు. శివుని మూలకథనాలు. శివుడు యోగులను మరియు భక్తులను కాపాడతాడు. ఆయన తపస్సు, ధ్యానం, యోగానికి ప్రతీకగా నిలుస్తాడు. శివుడు భక్తులకు సకల శుభాలు చేకూర్చేవాడు. శివుని తత్వం. శివుడు ప్రపంచానికి శాంతి, ప్రేమ, జ్ఞానం మరియు ధర్మాన్ని పాఠం చెప్పేవాడు. ఆయన అనుగ్రహం పొందడం అంటే శివుని భక్తికి గట్టి సంకల్పంతో ఉండటం. పార్వతీదేవి మరియు దక్షుడు మధ్య జరిగిన యుద్ధం కథ. శివుడు, పార్వతీదేవి మరియు పార్వతీదేవి తండ్రి దక్షుడు మధ్య జరిగిన యుద్ధం పురాణాలలో ప్రసిద్ధమైనది. ఇది దక్ష యజ్ఞం అని పిలుస్తారు. ఈ సంఘటనను తెలుగులో వివరంగా చెప్పడం వల్ల కథ మరింత స్పష్టంగా తెలుస్తుంది. దక్ష యజ్ఞం కథ. పార్వతీదేవి పూర్వ జన్మలో సతీదేవిగా పుట్టింది. సతీదేవి తండ్రి దక్షుడు బ్రహ్మదేవుని కుమారుడు. సతీదేవి తల్లి ప్రసూతి. దక్షుడు దేవతలలో చాలా గొప్పవాడు. అతను చాలా అహంకారంతో కూడి ఉన్నాడు. అతని కూతురు శివుడిని వివాహం చేసుకోవడాన్ని దక్షుడు తృణంసం చేశాడు. ఎందుకంటే శివుడు అశాంతి మరియు వైర్యునిగా భావించాడు. ఒకసారి దక్షుడు గొప్ప యజ్ఞం పూజ నిర్వహించాడు.
అందరికీ ఆహ్వానం పంపించాడు, కానీ శివుడు మరియు సతీదేవిని ఆహ్వానించలేదు. అయినప్పటికీ సతీదేవి తన తండ్రి యజ్ఞానికి వెళ్ళింది. అయితే అక్కడ దక్షుడు శివుడిని అగౌరవపరిచాడు. సతీదేవి తన భర్త శివుడిని అగౌరవపరిచడం తట్టుకోలేక ఆగ్రహంతో యజ్ఞంలోనే తన ప్రాణాలు త్యజించింది. ఈ వార్త విన్న శివుడు చాలా కోపం తెచ్చుకున్నాడు. తన గణపతిని శివుడు పంచగణాధిపతి పంపించి దక్షుని యజ్ఞం భంగం చేశాడు. నంది, వీరభద్ర, భద్రకాళి మొదలైన శివుని అనుచరులు దక్షుని రాజభవనాన్ని ధ్వంసం చేసి దక్షుని శిరస్సు తీసేశారు. తరువాత బ్రహ్మ మరియు ఇతర దేవతలు శివుని ప్రార్థించి శాంతి కోసం ప్రార్థించారు. శివుడు దక్షుని శిరస్సు స్థానంలో ఒక మేక శిరస్సు ఉంచి అతన్ని పునరుద్ధరించాడు. ఈ సంఘటన వల్ల దక్షుడు తన తప్పును తెలుసుకున్నాడు మరియు శివుని గౌరవం చేయడం ప్రారంభించాడు. ఈ కథ శివుని మరియు సతీదేవి భక్తులలో భక్తిని పెంపొందిస్తుంది మరియు అహంకారాన్ని వీడడం ఎలా ముఖ్యమో మనకు నేర్పిస్తుంది.